గత ఐదేళ్లు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న కార్యకర్తలకు అండగా నిలుద్దామని విజయనగరం జిల్లా ఇన్ఛార్జ్ హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. అక్కడ మెసానిక్ టెంపుల్ భవనంలో టీడీపీ జిల్లా సర్వసభ్య సమావేశం నిర్వహించారు. మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకోవాలని తీర్మానించారు. విజయనగరం జిల్లాలో మూడు పాయింట్ యాభై లక్షల సభ్యత్వాలు చేసిన ఘనత జిల్లాదేనని కొనియాడారు. ఈ సందర్భంగా విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ టీడీపీకి సేవ చేసే కార్యకర్తలకు పార్టీ అండగా నిలుస్తోందని ఎప్పుడూ గుర్తింపు ఉంటుందన్నారు. అందుకు తానే నిదర్శనమన్నారు. స్టేజ్ మీద కాదు, కనీసం కిందన ముందు వరుసలో స్థానం ఉండేది కాదని, ఇటువంటి సభలు జరిగేటప్పుడు ఎక్కడో చివరిని ఉన్న తనకు పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ ఈ స్థానం కల్పించారన్నారు. పార్టీ సర్వస్వం అని పనిచేసినందుకు ఈ అవకాశం ఇచ్చిందన్నారు. దీన్ని తాను సద్వినియోగం చేసుకుని మీకు అండగా ఉండేందుకు కృషి చేస్తానన్నారు. రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు అలుపెరగకుండా కృషి చేస్తారో, పార్టీ కేడర్కు తగిన ప్రాధాన్యత ఇస్తారన్నారు. క్రమశిక్షణ గల పార్టీలో ఉన్నామని, అందరం కలిసికట్టుగా మరింత బలోపేతం చేద్దామంటూ ఎంపీ కలిశెట్టి పిలుపునిచ్చారు. గత ఐదేళ్లు సంఘటనలు ఎవరూ మర్చిపోలేమన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గ పరిధిలో టీడీపీ సభ్యత్వ కార్యక్రమం సామాజిక మాధ్యమాల్లో క్రియాశీలకంగా వ్యవహరించిన తెలుగునాడు విద్యార్థి సమాఖ్య విజయనగరం పార్లమెంట్ కార్యదర్శి బాలి మధుసూదనరావు ప్రశంసా పత్రాన్ని మంత్రి అనిత అప్పలనాయుడుతో పాటు ప్రముఖుల చేతుల మీదుగా అందించి అభినందించారు. అదేవిధంగా విజయనగరం పోలీస్ కార్యాలయాన్ని మంత్రి అనిత, ఎంపీ అప్పలనాయుడు, ఎమ్మెల్యేలతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా కార్యాలయం పాత భవనం మరమ్మతులు, ఎంపీ లాడ్స్ నిధులు కావాలని మంత్రి అనిత ప్రస్తావించగా వెంట వెంటనే ఎంపీ కలిశెట్టి అంగీకరించారు. ఈ సమావేశాల్లో మంత్రి కొండాపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్యేలు అతిథి కళా వెంకట్రావు, కొండ్రు మురళీమోహన్, మాజీ మంత్రులు పతివాడ నారాయణ స్వామి, సంజయ్ కృష్ణ రంగారావు, టీడీపీ నేతలు కిమిడి రామ్ మల్లిక్ నాయుడు, ముప్పిడి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వేదికను పంచుకుంటే చాలా ఆనందంగా ఉంది, చాలా గౌరవం అనిపిస్తుంది. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయిన తర్వాత అధికారిక సమావేశాలు చాలా పాల్గొన్నాను. కానీ ఈరోజు తొలిసారిగా విజయనగరం జిల్లా పార్టీ సమావేశాల్లో పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కేడర్కు, అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారికి మీ ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, సమయం కూడా ఎక్కువ అవుతుంది కనుక వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ ఈరోజు నేనే ఉదాహరణ, గర్వంగా చెప్తున్నా. ఒకప్పుడు వేదిక ముందు కాదు, వేదిక పైన కాదు, వేదిక ముందు కాదు, ఎక్కడో సిట్ట శివనున్న వ్యక్తిని నేను. నా స్థానం తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఎక్కడో ఒక చివరి స్థానంలో ఉన్న స్థానాన్ని ఈరోజు పార్టీ అధిష్టానం నారా లోకేష్ గారు, యువ నాయకులు చంద్రబాబు నాయుడు గారు వారి ఆశీస్సులతో పెద్ద